ప్రభుత్వాలు మారుతున్నా ప్రకృతి సహజ సంపదను కొల్లగొట్టడంలో నేతల తీరు మారడం లేదు. ఇసుక, గ్రావెల్ అక్రమ రవాణా విషయంలో అధికారంతో సంబంధం లేకుండా విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు. YCP హయాంలో ఇసుక యథేచ్ఛగా రాష్ట్రాలు దాటి వెళ్లిపోయిన సంగతి తెలిసిందే. అయితే కూటమి ప్రభుత్వంలోనూ కొందరు నేతల కనుసన్నల్లో ఇసుకాసురులు రెచ్చిపోతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇసుక అక్రమ రవాణాపై Prime9 special report.
ప్రకృతి సహజ సంపదను కొల్లగొట్టడంలో అక్రమార్కులు పీహెచ్డీలు చేస్తున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా ఇష్టం ప్రకారం ఇసుకను తరలించేస్తున్నారు. ఏకంగా నదుల్లో డ్రెడ్జింగ్ చేసి మరీ ఇసుకను టిప్పర్లతో పక్క రాష్ట్రాలకు పంపుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని అనేక నియోజకవర్గాల్లో ఇదే తంతు నడుస్తోంది. పెన్నా పరివాహక ప్రాంతంలో దొరికే ఇసుక అత్యంత నాణ్యమైంది. ఈ ఇసుకకు చెన్నై, బెంగళూరు నగరాల్లో భారీ డిమాండ్ ఉంది. దీంతో రాత్రి సమయంలో రాష్ట్రాలు దాటించేస్తున్నారు. ఇదంతా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు ప్రభుత్వ అధికారులు. నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు, కోవూరు నియోజకవర్గాల్లో మొత్తం 6 ఇసుక రీచ్లు అధికారికంగా ఉన్నాయి. YCP హయాంలో ఇసుకకి ఎంత డిమాండ్ ఉండేదో అందరికీ తెలిసిందే. భవన నిర్మాణాలు చేసుకునేవారు ఇసుక కోసం అష్టకష్టాలు పడ్డారు. ఓ దశలో భవన నిర్మాణాలు కూడా ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. తమ ప్రభుత్వం వచ్చాక ఇసుకను ఫ్రీ చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. అయితే ప్రభుత్వం ఆ విధంగా అడుగులు వేస్తున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం పరిస్థితి అలా లేదు.
గవర్నమెంటు పేదలకి ఉచితంగా ఇవ్వాల్సిన ఇసుకని దొడ్డిదారిన ఇతర రాష్ట్రాలకి అక్రమంగా వలసపోతూ ఉంది. దీంతో అక్రమార్కులు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచుకొని తింటా ఉన్నారు. మనకి దగ్గరగా సంఘం వద్ద ఒక పాయింట్ పెట్టారు. దానికి పెన్నా నదిలో నుంచి పెద్ద పెద్ద బోట్లు డ్రెడ్జర్స్ తోటి ఇసుకని ఒడ్డుకు తీసుకొని వచ్చి అక్కడ డంపింగ్ చేసి అక్కడి నుంచి అవసరమైన వాళ్ళకి టన్ను 250 రూపాయలు లెక్కన అమ్మాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ కాంట్రాక్టర్లు ఈ ఇసుకను ఇతర రాష్ట్రాలు ప్రధానంగా చెన్నైకి, బెంగళూరుకి తరలిస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద టిప్పర్లలో ఒక్కొక్కటి దాదాపు ఒక్కొక్క టిప్పర్లో 40 నుంచి 60 టన్నుల ఇసుకని తరలిస్తూ ఉన్నారు.
ఇసుక రీచ్ల నుంచి స్టాక్ పాయింట్లకు టిప్పర్ల ద్వారా ఇసుకను తీసుకొచ్చి అక్కడి నుంచి సమీప ప్రాంతాలకు మాత్రమే ఇసుకను ట్రాక్టర్ల ద్వారా తరలించాల్సి ఉంటుంది. అయితే ఇందుకు విరుద్ధంగా జిల్లాలో అనేక ప్రాంతాల నుంచి అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా టిప్పర్ల ద్వారా ఇసుక ఇతర ప్రాంతాలకు తరలిపోతుంది. ఆత్మకూరు నియోజకవర్గంలో బడా లీడర్ అనుచర గణం రెచ్చిపోతోంది. ఇక్కడ సంగం, అప్పారావుపాలెం రీచ్ల నుంచి ఇసుక డంపింగ్ భారీగా జరుగుతుంది. సంగం వద్ద పెన్నా నదిలో ట్రెడ్జింగ్కు అనుమతులు తీసుకొని నదిలోనే ఇసుకను భారీగా తవ్వి పడవల ద్వారా బయటకు తీసుకొచ్చి తరలించేస్తున్నారు. పేరుకే ట్రెడ్జింగ్ జరుగుతున్నా నది గర్భంలో మాత్రం వందల మీటర్లు తవ్వేస్తున్నారని తెలుస్తోంది. అధికారిక రీచ్లు కొన్నుంటాయి, అనధికారికంగా ఇసుకను కొల్లగొట్టేస్తున్నారు. కోవూరులో మరో 2 రీచ్లున్నాయి. అక్కడ కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు పెన్నా పరివాహక ప్రాంతాలైన సర్వేపల్లి, నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ నుంచి ఇసుక ఇష్టానుసారంగా తరలి వెళ్తున్నా పట్టించుకునే నాదుడే లేడు. సర్వేపల్లి నియోజకవర్గంలోనూ మాజీ మంత్రి కుమారుడి కనుసన్నల్లో విచ్చలవిడిగా ఇసుక తరలి వెళ్తున్నట్టు వినికిడి. అక్కడ అధికారులకు ప్రశ్నించే పరిస్థితి లేకుండా పోయింది. అటు గూడూరు నియోజకవర్గంలోనూ స్వర్ణముఖి నదిలోనూ అదే పరిస్థితి. నెల్లూరు, గూడూరు నుంచి వెళ్లే ఇసుకంతా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు సరిహద్దుల ద్వారా రాత్రి సమయంలో పక్క రాష్ట్రాలకి పంపించేస్తున్నారు. పోనీ ఇసుకను ఫ్రీ చేస్తే తక్కువ ధరకే ఆయా భవన నిర్మాణ యజమానులకు దొరుకుతుందా అంటే అదీ లేదు. వాస్తవానికి ప్రభుత్వ నియమాల ప్రకారం ట్రాక్టర్కి బాడుగ మాత్రం చెల్లించి ఇసుకను తెచ్చుకోవచ్చు. కానీ అదే ఇసుక భారీ ధర పలుకుతోంది. నదుల్లో నుంచి తవ్వుతున్న ఇసుకను ఎక్కువగా పక్క ప్రాంతాలకు తరలిస్తూ ఉండడంతో ఇసుకకు డిమాండ్ ఏర్పడింది. కొన్ని చోట్ల టైర్ బండ్లు, ట్రాక్టర్ల ద్వారా ఇసుకను ఉచితంగా తీసుకెళ్లొచ్చు అని ప్రభుత్వం సూచించడంతో ఇదే అదునుగా ఆయా ప్రాంతాల నుంచి ఇసుకను తీసుకొచ్చి దూర ప్రాంతాల్లో ఇదే ఇసుకను టిప్పర్లలో లోడ్ చేసి పంపించేస్తున్నారు. సాయంత్రం 7 నుంచే ఇసుక టిప్పర్లు నెల్లూరు నగరంలో తిరుగుతున్నాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. గత YCP ప్రభుత్వం పైన ప్రధాన ఆరోపణలన్నీ ఇసుక, గ్రావెల్ అక్రమ రవాణానే. నదులు, చెరువులను కొల్లగొట్టి విచ్చలవిడిగా అప్పట్లో వీటిని తరలించి కోట్లు దోచేశారు YCP నేతలు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక కూడా అక్రమ రవాణా ఆగలేదు. కొందరు అధికార పార్టీ నేతల అనుచరులు చేస్తున్న అక్రమ రవాణాతో పార్టీకి, ప్రభుత్వానికి మాయని మచ్చ వచ్చే అవకాశం కనిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇసుక పాలసీ తీసుకొస్తే దీన్ని తమకు అనుకూలంగా మార్చుకొని కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, అనుచరులు రెచ్చిపోతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇసుక అక్రమ రవాణాపై ప్రత్యేక దృష్టి పెట్టి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం కనిపిస్తోంది.